హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తాడేపల్లిగూడెం ఆర్టీసీ కాంప్లెక్స్ అండి. ఇప్పుడు ఇది main road, Tadepalligudem main road. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పట్టణాలలో ఒకటైన తాడేపల్లిగూడెం నుంచి మనం ఈ వీడియో చేస్తున్నాం. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే వ్యాపారానికి సంబంధించిన మనకి ఉల్లిపాయలు, చింతపండు, ఎండుమిర్చి, అంతేకాకుండా మనకి పెద్ద తాడేపల్లిగూడెంలోని మేకల సంత కూడా జరిగిద్దండి. అక్కడి శుక్రవారం రాత్రి మూడు గంటల నుంచి శనివారం పది గంటల వరకు, మరియు ఆదివారం రాత్రి మూడు గంటల నుంచి సోమవారం పది గంటల వరకు పెద్ద తాడేపల్లిగూడెంలోని పశువుల సంత. అంతేకాకుండా మనం ఇప్పుడు కారులో వెళ్తున్నామండి. ఇక్కడ తాడేపల్లిగూడెం మెయిన్ సెంటర్లోని మనకి చేపల మార్కెట్ ఉంది. ఇది ఆసియాలోని పెద్ద మార్కెట్ అని అంటారు. ఇది భారతదేశంలోని సముద్ర తీరంలోని గల అన్ని ప్రాంతాల నుంచి ఎండు చేపలు ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చి మార్కెట్ చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు మార్కెట్కి వెళ్దాం. మార్కెట్ తాడేపల్లిగూడెం మెయిన్ సెంటర్లో మనకి పెద్ద వంతెన దాటిన తర్వాత ఉంటుందండి. ఇప్పుడు మనం మార్కెట్ కాడికి వచ్చాం. ఇక్కడ మార్కెట్లో జూలై మొదటి వారం, ఆగస్టు నెలలో విపరీతమైన క్రౌడ్ ఉంటుందండి, ఖాళీ ఉండదు. సముద్రంలోని వేటకు వెళ్తారు. ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువగా చేపలు పట్టడానికి వెళ్ళరు. వెళ్ళొచ్చిన తర్వాత వీరు ఎక్కువగా తీసుకొచ్చి ఎండబెట్టి మరియు దాన్ని మార్కెట్ చేసుకుంటూ ఉంటారు. ఏదైనా కూడా తాడేపల్లిగూడెం ఈ చేపల మార్కెట్ని మీరు పూర్తిగా చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వరకు షేర్ చేయండి.
మార్పులు అంట.
మార్పుల ఎంతమ్మ కేజీ?
కేజీ ఎంత?
అది
ఐదు వందల కేజీ? అలా చెప్పు, భయం ఏముంది? నీ నిన్నే నిన్నేమి నిన్నేమి ఇన్కమ్ ట్యాక్స్ ఏం రైడ్ చేయరు. చెప్పు వాళ్ళు.
నా పేరు మహేష్ అండి. రకాల కా కానగలు దొరుకుతాయండి, చావడాలు దొరుకుతాయి, గొట్టలు దొరుకుతాయండి, కడ్డీలు దొరుకుతాయి, రొయ్యలు దొరుకుతాయండి, మెత్తలు దొరుకుతాయి, పండుగప్ప దొరుకుతుందండి, అండి పూనమ్మక దొరుకుతుందండి.
ఇప్పుడు మనకి ఏ ఏ నెలలో ఎక్కువ వస్తాయండి మనకి చేపలు?
జూన్ నెల నుంచి వస్తాయండి.
జూన్ నెలలో వస్తాయా? ఎక్కడ ఏ ఏ ఊరు నుంచి వస్తూ ఉంటారు మనకి ఇక్కడ మార్కెట్కి?
Why వైజాగ్ అండి. తర్వాత ఇందాక మీరు అన్నారు వైజాగ్ బొంబాయి సరుకు వద్దండి విజయవాడ.
ఆ. ఏ ఊర్ల నుంచి వస్తారండి జనాలు?
జనాలు భద్రాచలం,
ఆ,
పల్లెటూరు నుంచి వస్తారండి.
ఆ, ఆ, ఉమ్,
నర్స పాలపల్లి, నర్సాపురం, జంగారెడ్డిగూడెం ఇలా వస్తారు.
ఉమ్. ఇప్పుడు ఉప్పు చేపలు ఏ రకాలు ఉంటాయండి?
ఉప్పు చేపలండి,
ఉమ్,
చవడాలు ఉంటాయండి. చెప్పాను కదండి ఒకసారి, చవడాలు ఉంటాయండి.
ఆ,
నల నలగొరస ఉంటుంది, తెల్లచేప ఉంటుందండి.
ఆ, ఆ. ఎక్కువ జనాలు ఎక్కువ ఏం తీసుకుంటారు అసలు చేపలలో? ఎండు చేప అన్నీ తీసుకుంటారా?
జనాలు అన్నీ తీసుకుంటారండి, మొత్తం అన్నీ తీసుకుంటారు. అన్నీ తీసుకోవద్దు, మనం అమ్మలేం కదండి, మొత్తం అన్నీ తీసుకుంటారు.
రొయ్యలు? ఆ, ఉమ్. ఎక్కువ ఏ సీజన్లో ఏ కాలంలో వెళ్తాయి?
కంపల్సరీ డైలీ వెళ్తూ ఉంటాయండి. ఆదివారం కంపల్సరీ వెళ్తూ ఉంటాయండి.
ఆ, అంటే ఆ వర్షాకాలం, ఎండాకాలం అంటారు.
వర్షాకాలం ఎండాకాలం ఏమి ఉండదండి, అన్ని కాలాలు వెళ్తాయి.
ఆ, అన్ని కాలాలు వెళ్తాయి.
డైలీ మార్కెట్ అనేది ఆదివారం.
ఉమ్. ఎన్ని షాపులు ఉంటాయి సుమారు ఇవి?
హోల్సేల్ షాపులు అయితే ఒక ఇరవై షాపులు ఉంటాయండి.
ఆ,
రిటైల్ షాపులు అయితే ఒక ఇరవై ఉంటాయండి.
ఆ. తాడేపల్లి కూడా మెయిన్ సంత ఇది కదా.
తాడేపల్లి గురించి మెయిన్ సంత ఆదివారం తెల్లవారుజామున రెండు మూడు గంటల కాడి నుంచి తొమ్మిదింటి వరకు ఉంటుంది, ఓన్లీ ఆదివారం.
ఉమ్. ఓన్లీ ఆదివారమా? ఉమ్. అమ్మ ఏం చేపలు అంటారు వాటిని? మార్పులు అంటారా?
ఈ కాకినాడలో దొరుకుతుందండి, కాకినాడ అటు బండి కూర.
ఇవి అయితే బోట్లు
చెప్పండి,
ఏం పర్లే చెప్పు.
ఈ కాకినాడలో దొరుకుతాయండి. కాకినాడ, అమలాపురం ఆ ఏరియాలో దొరుకుతాయండి. సేకరీలు అండి,
ఏమంటారండి ఈ ఈ రకం?
సేకరీలు అండి, సేకరీలు.
ఈ పక్కదే?
అవి చేపలండి. అవి అవి మామూలు బోట్లకి దొరుకుతాయండి అవి కూడా.
ఆ, ఆ.
ఐదు వందలకి.
మాది అనంతపల్లి, నల్లజర్ల మండలం, తాడేపల్లిగూడెం తాలూకా, గోపాల గోపాలపురం మండలం మండలం నల్లజర్ల. ఇక్కడ సంత బాగా జరిగేది జనవరి కాడ నుంచి మే నెల వరకు బాగానే ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం బోట్లు కట్టేస్తారు కనుక కొంచెం తగ్గుతుంది. మళ్ళీ జూను లాస్ట్ నుంచి బాగుంటుంది. జూను, ఆగస్టు అలాగా బాగానే ఉంటుంది. బాగా జనం వచ్చేది బాగా శీతాకాలం ఎక్కువ వస్తారు.
మీకు తెలుసండి ఏ ఏరియా నుంచి వస్తారో ఏమైనా ఐడియా ఉందా?
ధవళేశ్వరం నుంచి వస్తారు, అటు నక్కపల్లి నుంచి తెస్తారు.
ఆ,
వ్యాన్ల మీద తెచ్చి ఇక్కడ
ఉమ్.
హోల్సేల్ కొట్లకి వేసి, దళారులకి వేసి వాళ్ళు వ్యాన్లో తెచ్చుకుని అమ్ముకుంటారు. వాళ్ళు చిల్లరగా తీసుకుని ఇక్కడ అమ్ముకుంటారు.
చేపల పేర్లు చెప్తారా ఏమన్నా?
చేపల పేర్లు సావిడాలు, జల్లలు,
ఆ, ఆ,
మార్పులు, రొయ్యలు, మెత్తళ్ళు, ఇంకా ఇంగుళాలు, ఇంకా ఉన్నాయండి రకాలు, చాలా రకాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకసారి చెప్ప
మీకు ఆ రుచిగా ఏ ఏ చేప ఎక్కువ అనిపిస్తుంది మామూలుగా?
ఇక్కడ ఎక్కువగా చావడాలు, ఇసుక దొందులు,
ఆ, ఆ,
రొయ్యలు బాగా ఎక్కువగా సేల్స్ అవుతాయి.
ఎక్కువ సేల్ అవుతాయి. ఇది పెద్ద మార్కెటా దా తాడేపల్లి కూడా?
గూడెంలోకి ఇదే పెద్ద మార్కెట్.
ఆ, చుట్టుపక్కల కూడా ఇది పెద్ద మార్కెట్ అంటారు.
అవునవును, భీమవరం నుంచి కూడా వస్తారు, ఏలూరు నుంచి కూడా వస్తారు, నూజివీడు అటు అటు ఆ సైడ్ నుంచి కూడా వస్తారు, జంగారెడ్డిగూడెం నుంచి వస్తారు.
ఆ, ఆ, ఆ. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు మార్కెట్ మీకు ఇది?
ఇక్కడికి మేము నాలుగైదు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
ఆ,
సంవత్సరం పొడుగుని ప్రతి ఆదివారం వస్తారు.
ఆ. ఎన్ని గంటలు జరిగిద్ది ఆదివారం?
మామూలుగా రెండు గంటల కానీ రెండున్నర మూడింటి కాడి నుంచి మొదలు పెడతారండి.
ఆ,
ఆరు ఏడేటికి రోడ్ సైడ్ కొట్లు తీసేస్తారు, అయిపోతాయి వాళ్ళ దగ్గర అయిపోతాయి.
ఆ, ఆ,
ఆ తర్వాత లోపల ఉంటాయి కదండి, ఆ కొట్లు హోల్సేల్గా వాళ్ళు అమ్ముకుంటారు.
ఆ,
వాళ్ళ వాళ్ళ దగ్గర అయితే ఇంకా నిలబెట్టి అమ్ముతారు, ఒక రూపాయి ఎక్కువ వేసుకుంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వీళ్ళైతే కొంచెం తక్కువ ఇస్తారు, మూటల ప్రకారంగా అమ్మేస్తూ ఉంటారు.
ఉమ్,
అక్కడి నుంచి తెచ్చుకుంటారు హోల్సేల్గా. నక్కపల్లి అటు ఉంటుంది కదండి, ధవళేశ్వరం అటు తెచ్చుకుంటారు కనుక వైజాగ్ నుంచి కూడా వస్తారండి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వ్యాపారం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్,
అదండి ఇది పరిస్థితి. వ్యాపారం బాగానే ఉంటుందండి ఇక్కడ.
ఉమ్,
ఏ వ్యాపారం చేసినా బాగానే ఉంటుంది ఇక్కడ తాడేపల్లిగూడెంలో.
ఉమ్.
ప్రతి చోట ఆదివారం సెలవు అయితే ఇక్కడ ఆదివారమే సొంత పండగలా ఉంటుంది.
పండగ. ఆహా. ఉమ్,
ఆదివారం సెలవు లేదండి ఇక్కడ.
ఉమ్.
గురుగారు రొయ్యలు ఎట్టండి? రొయ్యలు ఎట్ట? మామూలుగా అడుగుతున్నా, వీడియో తీయటండి. మూడు వందలా? ఇవి
ఇది పర్లేదు.
జల్లలా? అదండి
ఇది మట్టగట్ట
మట్టపడస.
మట్టగట్ట కట్టిపర్లు కట్టిపర్లు పోస్పర్లు అండి.
ఇదండి కట్టిబార్లు అంటారా? ఇదండి
ఉప్పి సాల్ట్ పోస్పర్లు.
ఏమంటారా? కోసిపారిగిలా. ఇదండి చప్పట.
ఇదేమో చప్పటి పడి. ఇది తెల్ల రొయ్యలండి. అవి ఎర్ర
అదండి రొయ్యి పొట్ట.
రొయ్యి పొట్టండి. ఈ పండుగ చేప
పండుగప్ప. అదండి
ఇది వంజరం అండి. వంజరం వంజరం ముక్క అండి.
వంజరం, వంజరం ముక్క.
నెత్తళ్ళండి. పర్మనెంట్.
ఆహా.
ఇందులో చిన్న మెత్తలండి.
చిన్న మెత్తలు.
చౌడలు.
ఈ జల కట్టవారు, జల కట్టవారు కట్టవారు
ఏంటండి జల పత్వాల? ఇవండి గొరసలు,
అవి గొరసలు, అవి కొరమైన లెక్కలండి, అవి కొరమైన
కొరవండి అవి కొరమే అండి. అవి మెత్తళ్ళ క్వాలిటీలు.
అవి మెత్తల్లో క్వాలిటీలు అండి. అవి అవి రొయ్యలండి.
ఇదండి, ఇది ఇది పొడుగుది చావడాలా.
చవడేలండి. రెండు వేలు తీస్తారు కదా సంచులు.
ఈ
మీరు చూస్తున్నది చేప చూడండి ఎంత వెడల్పుగా ఉందో. దీని రెండు వైపులు చూడండి. దీనే ఎండుగొప్ప అంటారు. మంచిగా సముద్రంలో బాగా దొరికింది. వీటితో పాటుగా ఇక్కడ మనం మార్కెట్లో చూస్తా ఉన్నాము అనేకమైన చేపలు, అనేక రకాలైన చేపలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. తాడేపల్లిగూడెం చాలా రకాలుగా దొరుకుతూ ఉంటాయి. అన్నీ చూస్తానికి కూడా చాలా బాగున్నాయి. మనకి విజువల్స్లో మొత్తం కనపడుతుంది. గురు, ఈ మొక్క ఏమంటారు దీన్ని?
వంజన ముక్క, వంజన ముక్క.
వంజరం మొక్క అంటారా?
గట్టి నీళ్ళు అండి, కూల్ డ్రింక్.
అన్నా మళ్ళీ మర్చిపోయావంటే అన్నా.
ఎనిమిది యాభైకి వేస్తాం కదా.
ఇటే అటే అటండి.